హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే Hundi Unboxing అండి. ఇది చాలా రోజులుగా అడుగుతున్నారు, నాకు చేయడానికి కుదరలా, అందుకని ఇప్పుడు నాకు money అవసరం వచ్చింది, ఎటు తీసేయాలి, అందుకని అలానే మీకు చూపిస్తాను చూడండి. ఇది చూసేసి అలా వదలకుండా మీరు కూడా ఒక హుండీ కొనుక్కొని నాలాగా సేవ్ చేయండి. నేనేం టిప్స్ ఫాలో అవుతాను మీకు చెప్తాను, నచ్చితే ఫాలో చేయండి. ఏమంటే ప్రతిరోజు మిగిలే చేంజ్నే ఆ హుండీలో వేస్తూ ఉంటాను, ఎంత మిగిలిద్దో అంత. అలానే మనం ఇలా వేస్తూ వచ్చామనుకోండి, చిన్న అమౌంటే, చిన్న సేవింగ్సే, ఒక్కోసారి ఈ సేవింగ్స్ మన పెద్ద అవసరాలను కూడా తీర్చడానికి ఉపయోగపడిద్దండి. అందుకని ఆషామాషిగా మనం ఏదో దొరికినట్లు అందులో వేస్తూ ఉన్నాం అనుకోండి, ఒక అమౌంట్ మంచిగానే సేవ్ అయ్యిద్ది. అలా నేనేం చేస్తానంటే ఒక చిన్న నోటు పెట్టుకుంటానండి. పెట్టుకొని ఫస్ట్ నుంచి 13 31 వరకు డేట్ వేసుకుంటాను. ఇది ఆగస్ట్ అనుకోండి, ఆగస్ట్ మంత్ 1వ తేదీన నేను ఎంత సేవ్ చేశానని అక్కడ రాసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఉండిలో డబ్బులన్నీ కింద పడేసి లెక్క పెట్టి ఇవన్నీ కష్టం అనిపిస్తుంది. అందుకని ఇలా వేసామనుకోండి, మంత్ ఎండింగ్లో టోటల్ వేసి పెట్టేస్తాను. రోజు 10 5 అదే ఎంత అయిద్దో అంత. ఈరోజు 10 దొరకవచ్చు, ఒకరోజు 20 దొరకవచ్చు, ఒకరోజు 50 దొరకవచ్చు, 100 దొరకవచ్చు. దొరికినట్లు వేస్తూ ఉన్నాం అనుకోండి లెక్క చూడకుండా, అది మంచిగా పెరిగిద్ది అమౌంట్, సరేనా? అప్పుడు మంత్ ఎండింగ్లో చూస్తే మనకు ఒక మంచి అమౌంట్ ఉంటుంది. అది టోటల్ వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మంత్ మళ్ళీ 1వ తేదీ నుంచి ఎంతో 13 31 వేసి ఇలా టోటల్ వేసి పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఉండి ఫుల్ అయ్యేటప్పటికి మీకు ఎంత అమౌంటో అంత తెలిసిపోయిద్ది. అప్పుడు కూర్చొని మిగిలినవన్నీ చేంజ్ అంతా అలా తీసి పెట్టేసి ఓపిక ఉంటే లెక్క పెట్టుకోండి, కరెక్ట్గా ఉందని ఒకసారి చెక్ చేసుకోండి, సరేనా? నోట్లన్నీ ఒక చోట పెట్టుకోండి, అలా లెక్క పెట్టుకోండి. ఇదైతే ఈజీగా ఉందని నేను ఇలా చేస్తున్నాను. ఈ టిప్ నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఇలా మనం ప్రతిరోజు దొరికేది అలా వేస్తూ ఉండాలి. అలానే మన ఉండి సేవింగ్స్ అనేది అందరికీ తెలియకూడదు, ఇది మనకు మాత్రం తెలిస్తే చాలని నేను అనుకుంటానండి. ఏమంటే ఇంట్లో హస్బెండ్స్ ఉంటారు, ఒక్కోసారి హస్బెండ్కి money అవసరం అనుకోండి, మా ఉండిలో ఉంది కదా ఇవ్వు money అంటారు. సరే మనం కూడా ఏం చేస్తాం, పాపం ఎక్కడికి వెళ్ళి అడుగుతారు, ఇద్దామని చెప్పేసి మళ్ళీ ఇచ్చేయాలండి రిటర్న్ అంటాం, ఇస్తాను అంటారు. కొన్ని సమయాలు ఇవ్వరు కొంతమంది జెంట్స్, లేదు ఇప్పుడు నా దగ్గర అంటారు. అప్పుడు లేడీస్ గొడవ పెట్టుకుంటారు, మీరు ఇస్తానంటేనే కదా నేను ఇచ్చాను, ఇప్పుడేంటి ఇవ్వనంటున్నారని. అప్పుడు వాళ్ళేమంటారు, ఈ money నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావు, నువ్వు సంపాదించావా, లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చావా, నీకు ఎవరైనా ఇచ్చారా, నేను ఇచ్చే దాంట్లోనే కదా సేవ్ చేసి దాచిపెట్టుకున్నావు, నేను ఇవ్వకపోతే ఈ money ఎక్కడి నుంచి వచ్చింది, నాది నాది అంటున్నావు, ఇది నేను ఇచ్చిన మనీనే కదా రోజువారీ ఖర్చులకి, అందులో నుంచి సేవ్ చేసుకుంటున్నావు, పోనీలే అనుకున్నాం, ఒకసారి ఇచ్చావు అట్లా గొంతు మీద కూర్చున్నావు ఇవ్వమని, ఇక నుంచి ఇవ్వను పో, ఇలాంటి గొడవలన్నీ వస్తాయి. ఇవన్నీ మనకెందుకు? అందుకని సేవింగ్స్ అనేది లేడీస్ సీక్రెట్గా మెయింటైన్ చేసుకోండి, సరేనా? దాచిపెట్టుకోండి.
ఏదో 5, 10, 20 ఎంత దొరికిద్దో అంత సేవ్ చేస్తున్నాం. మనకని ఒక అమౌంట్ మన చేతుల్లో ఉండాలి. ప్రతిదానికి ఇతరుల మీద డిపెండ్ అయ్యి ఇతరుల దగ్గరికి వెళ్ళి చేజాపి అడుగుతూ ఉండగలమా? లేము. ఇది మనకు దేనికన్నా యూజ్ అయ్యిద్ది, మంచి వాటికి యూజ్ చేసుకోండి. అందుకని సేవింగ్స్ ఎప్పుడు సీక్రెట్గా ఉండాలి అనుకోండి. అలా దాచి పెడతామండి. ఇప్పుడు నేను ఒక 5 months 6 months అంతే, 5 months అనుకోండి దాచిపెట్టాను. అందులో ఎంత సేవ్ అయింది, ఇప్పుడు నాకు అవసరం వచ్చింది, అవి తీసేస్తున్నా, మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. రోజువారీ ఖర్చుల్లో మిగిలే మనీని అందులో వేస్తూ అట్లా స్టార్ట్ చేస్తాను. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒక ఉండి పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే జెంట్స్ కూడా ఈ టిప్స్ ఫాలో చేయొచ్చు. లేడీసే చెయ్యాలా అని లేదు, జెంట్స్ కూడా చేయొచ్చు. ఇప్పుడు జెంట్స్ ఏమంటే ఈవినింగ్ రాగానే వాళ్ళ పాకెట్లో చేంజ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. మమ్మల్ని చూసి మా హస్బెండ్ కూడా ఒక ఉండి పెట్టుకొని వేస్తూ ఉండేవాళ్ళు అంతకుముందు. అప్పుడు మీరు కూడా రాగానే ఇంటికి రాగానే ఏమన్నా చేంజ్ ఉందనుకోండి, తీసి ఆ ఉండీలో వేయండి. వేశారనుకోండి మీకు తెలియకుండా, ఎందుకంటే మన దగ్గర కంటే వాళ్ళ దగ్గర ఎక్కువ చేంజ్ ఉంటుంది, తెలియకుండా ఒక పెద్ద అమౌంటే అవుతుంది కదా. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఈ ఉండి సేవింగ్స్ని ఫాలో చేయొచ్చు. లేడీస్ అని లేదు, జెంట్స్ అని లేదు, పిల్లలని అందరూ ఇంటిల్లి పాది కూడా ఫాలో చేయొచ్చు. ఇలా చేసుకున్నట్లయితే మీకు మంచిగా సేవింగ్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకసారి అలవాటు చేసుకున్నారనుకోండి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువయ్యి ఎక్కువ మనీని సేవ్ చేయడానికి యూజ్ అవుతుంది. సరేనా? ఇప్పుడు మనం ఉండిని తీసి ఎంత సేవ్ అయింది, ఎంత ఉంది అని చూద్దామండి. చేంజ్ ఉంది. నేనేం చేశానంటే 500 నోట్ వేసేసి అందులో ఉన్న 500 చేంజ్ తీసేసా. 10 రూపీ కాయిన్స్ అలా ఉన్నాయి, ఆ చేంజ్ అంతా తీసా. 20 రూపీస్, 10 రూపీ నోట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ నాకు కావాల్సి వచ్చింది. ఇప్పుడు రోజువారి కూరగాయలు కొనే వాళ్ళకి 500 ఇస్తే తీసుకోరు కదా, చేంజ్ లేదమ్మా అంటారు. అందుకని ఇలా తీసి పెట్టుకొని ఖర్చు పెట్టుకుంటా 500 అందులో వేస్తా. అప్పుడేమైంది, 500 కూడా అందులో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ చేంజ్ని మనం చూద్దాం. మీరు కూడా తప్పకుండా సేవింగ్స్ చెయ్యండి, సరేనా? ఏమంటే కొంచెం పని ఉందండి ఇంట్లో, అందువలన నాకు లాస్ట్ సాటర్డే కూడా వీడియో పెట్టలేదు. ఇప్పుడు వీడియో వస్తుంది, మళ్ళీ మధ్యలో వీలుంటే పెడతా, లేకపోతే సాటర్డే వస్తుంది వీడియో, సరేనా? కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం హుండీలో ఎంత సేవ్ అయింది అనేది చూద్దాం, సరేనా? ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చూపించకూడదని అనుకున్నా, ఓపెన్గానే చెప్తున్నా, ఎందుకు అన్నీ చూపించడం అని అనుకున్నాను. చాలా రోజులుగా అడుగుతున్నారు, సరే చూపించేద్దాం అనేసి తీస్తున్నా, అందుకని చూపిస్తాను. చూడండి, చూసి మీరు సేవ్ చేసుకోండి. రండి చూద్దాం.
ఇప్పుడు మనం ఓపెన్ చేద్దామండి. ఇది వచ్చినది ఓపెన్ టైపు, మీరు వచ్చి క్లోజ్గా ఉండేది కొనుక్కోండి, సరేనా? నేను ఇందులో నుంచి ఇలా తీసేస్తాను. కొంచెం కష్టం అండి తీయడం, మెల్లగా తీయాలి.
ఇది మనం కట్ చేసినట్లయితే మొత్తం ఒకేసారి వచ్చి పడింది. ఇది కట్ చేయడానికి కుదరదు కదా, అందుకని నేను ఈ చిన్న హోల్ నుంచి మెల్లగా తీయాలండి, కొంచెం లేట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అడగటం మర్చిపోయాను. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను అన్ని ఉండిలో ఉన్నాయన్నీ తీసేసి ఇలా పెట్టేశానండి. 10 రూపీ, 5 రూపీస్, 20 రూపీస్, తర్వాత 10 రూపీస్, 20 రూపీస్, తర్వాత 500s. ఈ 500s ఎలా వచ్చిందంటే నేను వేసిన చేంజ్ని నేనే తీసేసుకొని 500గా పెట్టేశాను. ఇంతకుముందు పక్కనున్న షాప్స్లో ఇచ్చేదాన్ని, ఇప్పుడు అలా కాకుండా 1వ తేదీన నేనే తీసేసుకొని అందులో పెట్టేస్తా, అందువలన 500గా ఉంది. ఈ 10 రూపీస్ ఇవి తక్కువగా ఉన్నాయి. ఇవి మొత్తం కలిపితే ఎంత అయిందంటే ఇది ఒక 10,000 అండి, ఇదొక 10,000, ఇందులో 10,500 ఉంది, 10,000 మొత్తం కలిపితే 21,500. ఇది 500s మాత్రం. తర్వాత ఈ 20s, 10, 10 rupees ఇవన్నీ కలిపేసి 1,600 ఉందండి. అప్పుడు ఎంత అయింది మొత్తం? 22,500, 1,600, 22,100 రూపీస్ ఉందండి మొత్తం కలిపితే. ఇవి ఎలా చేసాం మనం? ప్రతిరోజు కొంత చేంజ్ వేయడం వలన ఇంత అమౌంట్. ఇది మొత్తం కలిపి ఒక 5 మంత్స్ పట్టింది నాకు చేయడానికి, 5 నుంచి 6 అనుకోండి.
దొరికే వాటిని చేంజ్ని ఎంత అని చూడకుండా ఈవినింగ్ తీసో లేకపోతే మార్నింగ్ అందులో వేసేసి నోట్లో రాసి పెట్టుకుంటే మనం ఈజీగా టోటల్ వేసుకోవడానికి, కౌంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేయకుండా మీకోసం నేను మళ్ళీ ఒకసారి కౌంట్ చేశాను. మీకు ఈ టిప్స్ నచ్చినట్లయితే ఫాలో చేయండి. చూడండి, ఒక 5 మంత్స్లో ఇంత అమౌంట్ సేవ్ అయింది కదా. అప్పుడు 1 ఇయర్కి చూడండి ఎంత అమౌంట్ సేవ్ అవుతుందో మీకే తెలుస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా సేవింగ్స్ చేయండి, సేవింగ్స్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.